Tollywood senior hero, Hindupuram MLA Nandamuri Balakrishna World Book of Records లో స్థానం సంపాదించిన సంగతి మనకు తెలిసిందే. 50 సంవత్సరాల పాటు హీరోగా సినిమాల్లో నటించినందుకు గాను ఆయనకు ఈ అరుదైన గౌరవం దక్కింది. దీంతో World Book of Records gold edition లో చేరిన తొలి ఇండియన్ యాక్టర్ గా Balayya నిలిచారు. ఈ నేపథ్యంలో సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఏపీ సీఎం నారా Chandrababu Naidu సైతం తన భావమరిది Balakrishna కు కంగ్రాట్స్ చెప్పారు. Balayya 50 ఏళ్ల సినీ ప్రయాణం భారతీయ చలనచిత్ర చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయమని చంద్రబాబు అన్నారు. తరతరాలుగా ప్రజలచే ఆరాధించబడిన నటుడు, సినిమా పట్ల అంకితభావం కలిగిన Nandamuri Balakrishna 50 సంవత్సరాల పాటు లీడ్ హీరోగా చేసిన ఈ ప్రయాణం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఒక గోల్డెన్ చాప్టర్ గా నిలుస్తుంది. World Book of Records గుర్తింపు పొందడం ఆయన అసాధారణ ప్రయాణానికి నిదర్శనం. ఈ చారిత్రాత్మక మైలురాయిని సొంతం చేసుకున్న మన Balayya కు అభినందనలు అని Chandrababu Naidu తన ఎక్స్ లో పేర్కొన్నారు. మరోవైపు Balayya అల్లుడు మంత్రి Nara Lokesh కూడా తన మామకు అభినందనలు తెలిపారు. సినీ రంగంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు బాలమామయ్యకు అభినందనలు. ఈ సందర్భంగా లండన్లోని World Book of Records బంగారు ఎడిషన్లో ఆయన స్థానం సంపాదించడం మా కుటుంబానికి, Telugu Cinema ఆరాధించే ప్రతి ఒక్కరికి గర్వకారణం. ఆయన ప్యాషన్, క్రమశిక్షణ, కళ పట్ల ప్రేమ మనందరికీ స్ఫూర్తిదాయకమని లోకేష్ పోస్ట్ చేశారు. ఇక మా నాన్న నందమూరి Balakrishna కు హృదయపూర్వక అభినందనలు. లీడ్ హీరోగా 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇప్పుడు World Book of Records లో ఒక అరుదైన ఫీట్ సాధించారు. ఆయన ఒక నిజమైన ప్రకృతి శక్తి, తెరపై ఒక ఐకాన్, మంచి నాయకుడు. మీ అద్భుతమైన ప్రయాణానికి ఈ గ్లోబల్ గుర్తింపు లభించినందుకు చాలా గర్వంగా ఉంది. మా ప్రైడ్, మా హీరో అని Nara Brahmani పోస్ట్ చేశారు. మంత్రులు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, గొట్టిపాటి రవికుమార్, డోలా బాలవీరాంజనేయ స్వామి, గుమ్మడి సంధ్యారాణి, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర తదితరులు Balayya కు సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలియజేశారు. Balakrishna World Book of Records లో చోటు సంపాదించడం యావత్ తెలుగు జాతికి గర్వకారణమని పేర్కొన్నారు.